9, 9:30 నుంచి
పఠాన్ చెరువు నియోజకవర్గం పరిధిలోని తెల్లాపూర్ మున్సిపాలిటీలో ఉన్న విద్యుత్ నగర్ వాటర్ ట్యాంక్ ఎదుట ఒకరోజు నిరాహార దీక్ష చేసిన తెల్లాపూర్ మాజీ సర్పంచ్ సోమిరెడ్డి, గ్రామ పెద్దలు నిర్వహించారు. అనంతరం ఇరువురు మాట్లాడుతూ తెల్లాపూర్ డివిజన్ పరిధి నుంచి విద్యుత్ నగర్ న్యూ ఎంఐజీను తొలగించడం సరికాదని బీఆర్ఎస్ నేతలు తీవ్రంగా మండిపడ్డారు.
ఈరోజు నిరాహార దీక్ష కార్యక్రమానికి చేసిన మేము తెల్లాపూర్ మున్సిపాలిటీలో కౌన్సిలర్గా ఉండడము, మళ్ళా తెల్లాపూర్ మున్సిపాలిటీ నుంచి మాకు అభివృద్ధి కార్యక్రమం చేసిన సోమిరెడ్డి గారు ఏదైనా ఏ విషయమైనా సరే.
ఇది తప్పనిసరి పరిస్థితుల్లో మా ప్రేయర్ అయిపోయి జనవరికి సంవత్సరం అయింది. తర్వాత ఇలా ప్రెస్ మీట్ పెట్టి దీక్ష కూర్చున్నామంటే ఈ సమస్య అంతా బలంగా ఉంది కాబట్టి ఇబ్బంది అవుతుంది, భవిష్యత్తు అక్కడ పోతే అన్ని రకాలుగా అవుతుంది. మీరు చెప్పింది ఏదైనా చేస్తారు, నేనే కాదు కాంగ్రెస్ వాళ్ళు చెప్పినా కూడా చేస్తారు. మాకు తర్వాత
9, 9:30 నుంచి ఇప్పటి వరకు కూడా దీక్షలో ఉండి మంచినీళ్ళు తాగకుండా, మామూలుగా నిరాహార దీక్ష అంటే అర్థం ఏంటంటే నీరు ఆహారం తీసుకోకుండా చేసే దీక్షనే నిరాహార దీక్ష అంటారు. ఈ నిరాహార దీక్షలో ఒక్కరోజు నిరాహార దీక్షలో పాల్గొన్న మాకన్నా పెద్దవాళ్ళు ఎంతో ఉన్నారు. 70 పైన ఉన్నటువంటి వాళ్ళు కూడా 70, 75, 80 సంవత్సరాల నుండి కూడా ఈరోజు జిహెచ్ఎంసీ మేయర్కు తెలియదు, జిహెచ్ఎంసీలో ఉన్న కార్పొరేటర్లు తెలియదు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు తెలియదు, అందులో ఉన్నటువంటి మంత్రులు తెలియదు. ఎంత దిగజారి జరుగుతున్నదో మీరు ఒకసారి అర్థం చేసుకోండి.
అనేక సంవత్సరాలుగా మనము వికేంద్రీకరణ కోసం పోరాడినాం. 60 సర్కిల్గా ఏర్పాటు చేస్తున్నామని కానీ ఇటు కార్మికులు కానీ, విద్యార్థులు కానీ, ఉద్యోగస్తులు కానీ, యువత కానీ అనేక సమస్యల మీద పోరాడుతుంటే ఇప్పుడు ఈ కొత్త సమస్య తీసుకొచ్చి చేసింది.
బలం ఉన్న దగ్గర కాంగ్రెస్ వాళ్ళు.